నా బంధువులందరికీ నమస్కారం. నా పేరు Bharathi madhigtla కమిటీ. ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ స్వామి పాదపద్మలకు నమస్కారం. ద్వితీయ దైవ గ్రంథంలో రత్నవాక్యములు మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేను పదహార వచనము. పదిహేను వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. పదహార వాక్యం, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. వివరం: యేసు సిలువ వేయబడిన తర్వాత, ఆయన సమాధిలో పెట్టబడిన తర్వాత, ఆదివారం తెల్లవారక మునుపే వేకువజామున యేసు సమాధి నుండి లేచి బయటకు రావడం జరిగినది. మొదట మగ్దలేనా మరియకు కనిపించడం జరిగినది. తర్వాత ఆయన శిష్యులకు కనిపించడం జరిగినది. మొత్తం ముప్పై మూడు మార్లు యేసు సమాధి నుండి వచ్చిన తర్వాత కనిపించడం జరిగినది. అందులో ఒక మారు ఆయన సమ ఆయన పదకొండు మంది శిష్యులు భోజనం కూర్చున్నప్పుడు వారు కనిపించి చెప్పిన మాటలు పై రెండు వాక్యములు గలవు. ప్రపంచంలో మనుషులందరూ అజ్ఞానంలో మునిగి ఉన్నారు. వారి వద్దకు పోయి సువార్తైన దేవుని జ్ఞానం బోధించమని చెప్పాను. అదే విషయము పదిహేను వచనంలో మీరు సర్వలోకంకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు అని చెప్పాడు. సర్వలో ఇక్కడ సర్వలోకం అని చెప్పి ఉన్నారు. సర్వలోకం అనగా అనగా ఎక్కడున్న వేరు వేరు లోకం అని అర్థం చేసుకోకూడదు. భూ భూమి మీద అనేక కార్యం చేయించు అనేక బాధలు పొందిన వరదకు పోయి అని అర్థం చేసుకోవలేను. అంతేకాక సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుము అని అన్నాడు. సర్వ సృష్టి అనగా పుట్టిన పెద్దవారు కానీ చిన్నవారు కానీ అన్ని రకాల వయసు వారికి మంచి సమాచారమైన దైవజ్ఞానం బోధించమని చెప్పాడు. దైవజ్ఞానం చెప్పడం కాక వారు పరలోకంలో పోవుటకు అనుమతి అయిన బాప్తిస్మం కూడా నా వాక్యం గుర్తింపు పాత్రంగా ఇమ్మని చెప్పాడు. బాప్తిస్మం అనగా మోక్షంనకు పరలోకమునకు అనుమతి లాంటిది. అలా పరలోకంలో అనుమతి పొందిన వారు నా జ్ఞానం చేత రక్షణ పొంది పాప అనుబంధం తప్పించుకుందరు. అట్లు బాప్తిస్మం పొందని వారు పాపముల చేత రక్షణ లేక పాపం వలన వచ్చు కష్టము చేత శిక్షింపబడదురని చెప్పాడు. అందరికీ నమస్కారం.